నమస్కారం. సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Lakshmi Ganapathirao గారు, మనం నెలలో పుట్టిన వాళ్ళ ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఏంటి, వాళ్ళ గుణగణాలు ఏంటి మనం డిస్కస్ చేస్తున్నాం.
అవును,
ఆల్రెడీ జనవరి గురించి మాట్లాడుకున్నాం.
ఎస్, ఓకే,
సో నెక్స్ట్ ఫిబ్రవరి. ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ ఆకారం ఎట్లా ఉంటుంది, వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుంది చెప్తారా?
తప్పకుండా. అయితే నేను ప్రతి వీడియోలో కూడా కొంత ఇంట్రడక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఏంటంటే ఏమో లాస్ట్ మంత్ మనం జనవరి గురించి చెప్పింది చూడని వాళ్ళు ఫిబ్రవరి మొదటగా చూసే వాళ్ళకి తెలవాల్సి వస్తుంది,
రైట్, ఈ వీడియోనే చూసేవాళ్ళు ముఖ్యంగా ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు జనవరిని స్కిప్ చేస్తారులేండి.
స్కిప్ చేస్తారు కదా, చూడ అక్కడ నేను ఫిబ్రవరి కదా అనుకుంటారు.
రైట్, ఫిబ్రవరి కదా అని చూస్తూ ఉంటారు. అవును,
అందుగురించి నేను చెప్పేది ఏంటంటే, ఒక మంత్లో ఒక ముప్పై రోజులు ఉన్నాయి అనుకుంటే ఆ మంత్లో రోజుకొక నక్షత్రం మారిపోతూ ఉంటుంది. రోజుకో నక్షత్రం మారిపోతూ ఉంటే సో ఒక్కొక్క నక్ష ఒక నక్షత్రం వాళ్ళు ఇంకో నక్షత్రం వల్ల ఉండరుగా.
రైట్,
అలాగా ఆ నెలలో మనకి ఒక ఇరవై ఏడు మంది, ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు గుణాలు వాళ్ళ ప్రత్యేకత క్యారెక్టర్స్తో ఉంటారు. కానీ ఓవరాల్గా కామన్గా అంటే అందరిలో ఉన్న ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ టేక్ ఓవర్ చేస్తే టోటల్గా ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, సో ఫిబ్రవరిలో అది తెలుసుకోవాలి మనం ముందు.
ఓకే,
కాబట్టి దీంట్లో చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే అన్నింటిలో కొన్ని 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 కలుస్తుంటాయి కాబట్టి మనం దీంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంటే తీసుకోవచ్చు, రిమైనింగ్ ఫిఫ్టీ వాళ్ళ వ్యక్తిగత జాతకం బట్టి ఉంటుందని మనం చెప్పడం.
yes, right, date of birth బట్టి ఉంటుంది.
కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదండి, ఒక మంత్ ఒక్కటే తెలుసు, మా వాళ్ళు చెప్పారు శ్రావణ మాసంలో పుట్టామట, ఆగస్టులో పుట్టామట, ఇలా చెప్తుంటారు, పుష్యమాసంలో పుట్టామట అని. సో అలా మంత్ గురించి మాత్రమే తెలిసినటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ మంత్లో వాళ్ళు ఏ రోజు పుట్టినా ఎలా పుట్టినా ఆ మంత్ పెట్టుకుంటే వాళ్ళు ఏ రాయి పెట్టుకోవాలి, ఏ దిక్కులో ఉండాలని చెప్తే చాలా మటుకు వాళ్ళకి ఫిఫ్టీ టు sixty percent.
అంటే ఇక్కడ మాసం కూడా ఇంపార్టెంట్ ఉంటుంది కదండి.
Yes yes
జనరల్గా ఫిబ్రవరి అంటే ఏ మాసం వస్తూ ఉంటుంది?
ఎస్ నేను చెప్పానుగా మా పుష్యమాసం, మాఘమాసం ఇలా ఇవి వచ్చేస్తుంటాయి, అటు ఇటు పదిహేను రోజులు పదిహేను రోజులు తేడాలు వస్తుంటుంటాయి.
వెళ్తూ వస్తూ ఉంటాయి. రైట్,
సో అందుగురించి నేను ఇలా ఏదైనా సరే ఆ మంత్ వైజ్ అలా ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళ గురించి టూకీగా నేను చెప్పేటువంటి విషయాలు ఏంటంటే వీళ్ళు చాలా అందగాళ్ళు, ఫస్ట్ పాయింట్ అందగాళ్ళు.
అమ్మాయినా అబ్బాయినా?
అందం గురించి నేను గతంలో కొన్ని వందల వీడియోస్లో చెప్పాను. అందగాళ్ళు అనగానే తెల్లగా ఉన్నవాళ్లే అందమా అనుకోవడం తప్పు.
రైట్.
చామంచాయిలో ఉన్న నల్లగా ఉన్న నల్ల బంగారం రా అంటారు. ఓకే, సో అలాగా నేనేంటంటే వీళ్ళు అంటే చాలా అందగాడు, అంటే చూపరులకి చాలా అట్రాక్షన్గా ఉంటారు. వీళ్ళకి రమ్మన్నా భారీ పర్సనాలిటీ రాదు. భారీ పర్సనాలిటీ అంటే లావు ఉండడం, మొద్దు ఉండడం వాళ్ళు తక్కువ ఉంటారు. ఎందుకంటే ఒకవేళ ఉంటే వాళ్ళ వాళ్ళ హెరిడిటరీగా అంటే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్గా ఆల్రెడీ లావు పర్సనాలిటీ ఉన్న వాళ్ళలో పుట్టిన వాళ్ళు, ఓ మార్వాడీస్, జైన్స్ అనుకోకుండా అలా పుట్టినటువంటి వాళ్ళు కొంతమంది అలా వచ్చేస్తారు. కానీ అలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక ten percent. Remaining ninety percent medium personality, లావు ఉండరు, బక్కపలసగా ఉండరు, మీడియంగా ఉంటారు, చూపలకి అందంగా ఉంటారు, ముఖంలో కలగా ఉంటుంది. వీళ్ళకి ఊహలు విపరీతంగా ఉంటాయి.
ఓకే.
వీళ్ళకి ప్రతిదీ ప్రశ్నించే గుణం ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా క్లాస్లో టీచర్ అని పెడితే my teacher అట్లయితే ఎట్లా టీచర్ అని లేచి అడిగే స్టూడెంట్స్ ఇద్దరు ముగ్గురే ఉంటారు. వాళ్ళని ఖచ్చితంగా ఎప్పుడు పుట్టాడని కనుక్కుంటే ఫిబ్రవరిలో పుట్టాడని అంటుంటారు.
ఓ
అంటే డౌట్స్ని రేజ్ చేస్తుంటారు, ప్రశ్నించే తత్వం ఉంటుంది వీళ్ళకి. ఇదొకటి మెయిన్. ఇలాంటి వాళ్ళు లీడర్షిప్లో ఉన్నా కూడా వీళ్ళు ప్రతిపక్ష నాయకులుగా బాగా రాణిస్తారు. సో మామూలుగా రూలింగ్ చేయడానికి పనికిరారు. ఎందుకంటే వీళ్ళు ఎన్నో ఊహించేసుకుని ఊహలు ఎక్కువ ఉంటాయి, ఎన్నో ఊహించుకుని ఏది చేయలేకపోతారు. సో ప్రతిపక్ష నాయకుడిగా మాత్రం దిట్టగా అడగలుగుతారు. సో కాబట్టి వాళ్ళు ఫిబ్రవరి నెలలో పుట్టినటువంటి వాళ్ళు అట్లా అంటే ప్రశ్నించే తత్వం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. అన్ని డౌట్లు క్లియర్ తెలుసుకుంటుంటారు. కారణం ఏంటంటే ప్రశ్నించే తత్వం తెలియని విషయాన్ని ప్రతిదీ తెలుసుకుందాం అనుకుంటారు అనమాట. అదేంటి, ఎందుకు అట్లయింది, దాని సంగతి ఏదో తెలుసుకుందాం ప్రతిదీ. తర్వాత పోనీ అలా నాలెడ్జ్ లేదా మహా నాలెడ్జ్ ఇలా తెలుసుకోవడం వల్ల వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంటుందంటే కవితా హృదయం, కవితలు రాయగలుగుతారు. తర్వాత పుస్తకాలు చదవడం పిచ్చి. అంటే వాళ్ళు ఎక్కడ ఏదైనా ఆఖరికి బస్ స్టాండ్లో, ఇప్పుడు మామూలుగా మనం ఏదైనా ఇప్పుడు ఎక్కడో ఫుట్పాత్ మీద ఎక్కడో కూర్చుని, లేకపోతే టైంపాస్ బస్ స్టాండ్లో కూర్చుని, ఎయిర్పోర్ట్లో కూర్చుని ఏదైనా గప్చుప్పులు తిందామా, లేకపోతే ఏదైనా పిడత కింద పప్పు తిందామా అంటే ఓ పేపర్లో చుట్టిస్తాడు వాడు.
ఆ పేపర్ని చదివేస్తారా?
చుట్టి అది తీసినప్పుడు కూడా ఇలా ఇలా మనం ఏం చేస్తాం, ఇలా ఇలా తినేసి నలిచాలతో పడేస్తాం. కానీ వీళ్ళు మాత్రం ఏం చేస్తారంటే ఆ పేపర్ ఉండు ఉండు చూద్దాం, ఏ ఎక్కడో చెత్త పేపర్ కాదు కాదు ఏదో ఆర్టికల్ బాగుంది, ఇదేదో బారేష్ అంటే దాంట్లో కూడా చదువుతారు. అంటే చదువు పిచ్చి బాగా, పుస్తకాల నాలెడ్జ్ పిచ్చి బాగా ఉంటుంది. అన్నిటి అంటే చదివేది తక్కువ ఉన్నా తెలుసుకునే నాలెడ్జ్ విపరీతంగా ఉంటుంది.
బాగా చదువుతారనమాట.
బాగా చదువుతారు, అంటే చదివింది బాగా జ్ఞాపకం పెట్టేసుకుంటుంటారు. ఆ ప్రశ్నించే తత్వం కూడా వాళ్ళకు ఉంటుంటుంది. అయితే పాపం ఇన్ని ఉన్న వీళ్ళకి ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ మీద కూడా ప్రేమ అనురాగాలు ఎక్కువ, భార్య పిల్లలంటే బాగా ప్రేమ ఎక్కువ. వీళ్ళ మీద అనుకోకుండా ఇంట్లో వాళ్ళకు కూడా ప్రేమ ఎక్కువ. ఎలాంటి ప్రేమ ఎక్కువ ఉంటుందంటే జాలితో కూడుకున్న ప్రేమ. ఈ వెర్ర విధవ ఎలా బాగుపడతాడో బయట అని ప్రేమ చూపిస్తుంటుంటారు. అరే వాడికంటే వాడు బాగానే
సింపతి ఉంటుందా?
సింపతి ఉంటుంది.
సింపతి, ఫ్యామిలీ వాళ్ళ సింపతి ఇతనికి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఓకే, సో ఇతను బయట ఈ వీటి వల్ల, ఈ ప్రశ్నించే తత్వం వల్ల అందరూ ఆన్సర్స్ ఎవరు కొంత చికాకు పడి వీడొకడు క్రాస్ క్వశ్చన్స్ చేస్తాడు అవతల అని ఎలగొట్టేస్తుంటుంటే పాపం వీడు అందరికీ దూరం అయిపోతాడేమో. ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు కదా. వాళ్ళు చెప్పింది వీడిని తప్పట్లు కొడితేనేమో ఓహ అంటారు, గాడు నిలదీసి అడిగితే ఆయన శత్రువుగానే చూస్తారు, పిచ్చోళ్ళ చూస్తారు. అందరిలా కాకుండా వీడేంటే రివర్స్ ఆలోచిస్తాడంటే కదా. సో కాబట్టి ఇలాంటి వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇంట్లో వాళ్ళకి సింపతితో కూడుకున్న ప్రేమ ఏంటంటే పాపం వెరిబాగులోడు వాడు అన్నీ అన్నీ బోలాబోలుగా వాడు. తర్వాత వీళ్ళ దగ్గర ఆ టైప్ ఆఫ్ సింపతి ఎక్కువగా ఉంటుంది. తర్వాత పాపం వీళ్ళకి జరిగేది ఏంటంటే అండి, ఆడవాళ్ళైతే భర్తలు మారే అవకాశం, అంటే ఒకటి రెండు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత మగవాళ్ళు అయితే ఓ రెండు మూడు పెళ్ళిళ్ళు మారిపోయే అవకాశాలు ఉంటాయి.
ఎందుకంటారు?
పాపం వాళ్ళకి ఎందుకో తెలియదు, అంటే ఊహతత్వం, ప్రశ్నించే తత్వం, ఆ ప్రశ్నించే తత్వం ఇలా కూడా వస్తుందా, నీ ఫోన్ ఎవరు చేశారు అంటే ఇది నమ్మకాడు మరి దీన్ని భరించలేకపోతున్నారా బాబు కదా, నీకే అంటే కాదు తెలుసుకుందాం, క్యూరియాసిటీ అనమాట.
ఓకే.
ఇలా కొంచెం అబ్జర్వ్ చేసేస్తూ అనుమానం, అంటే అనుమానం అని కాదు, అది అదేదో క్లారిఫై అయిపోతే వాళ్ళు ఫ్రీ అయిపోతారు అనమాట. అందు గురించి అంటే ఎదుటోళ్ళకి అది పెద్ద టెన్షన్ అనమాట, వీటితో నాకు న్యూసెన్స్ అని, అదొకటి పెద్ద బాధ. కాకపోతే రెండోది కూడా ఏంటంటే కొంచెం వీళ్ళు డబ్బు ఖర్చు కూడా బాగా చేసేస్తారు విపరీతంగా. అంటే దాన ధర్మాలు, గుప్తదానాలు చేసే వాళ్ళు వీళ్ళు ఉంటారు చాలా. అంటే వీళ్ళు బయటికి పాపులర్గా పేరు తెచ్చుకుందాం అనుకోరు, గుప్తదానాలు కూడా బాగా చేస్తుంటారు. అంటే అలానే పేరు వచ్చిన వాళ్ళు లేరా అంటే ఉన్నారు. ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ పేరు కోసం కూడా ఇచ్చినా, పైకి పేరు కోసం లక్ష ఇచ్చినట్టున్నా లోపలికారుగా రెండు లక్షలు ఇచ్చేస్తారు పోయి. అంటే ఇలాంటి దానాలు కూడా వాళ్ళు బాగా చేయగలుగుతుంటారు. మంచి దానగుణం ఉంది, కవితా హృదయం, రచనా హృదయం రచిస్తారు. కవి మనిషి టోటల్ ఓవర్ అందగాళ్ళు అన్నీ ఉన్న దేవుడు ఎక్కడో మచ్చ పెట్టినట్టుగా.
మనుషులు మంచోళ్ళే.
కారణం ఏంటంటే ఈ ఈ ఫిబ్రవరిలో పుట్టిన వాళ్ళకి అధిపతి చంద్రుడు. చంద్రుడు అమావాస్య పున్నమిలో క్షీణిస్తూ ఉంటాడు. నిండు పున్నమిలో కూడా చంద్రుడిలో మచ్చ ఉంటుంది. అలాగే వీళ్ళ జీవితంలో ఒక మచ్చ. చంద్రుడికి ఇరవై ఏడు నక్షత్రాలు భార్యలు, కానీ ఒక రోహిణితోనే బాగా సంసారం చేయడం వల్ల దక్ష ప్రజాపతి శపిస్తాడు, తండ్రి మామగారు శపిస్తారు.
ఓకే.
ఏమనంటే ఇరవై ఏడు నక్షత్రాన్ని నమ్మి నీకు ఇచ్చి పెళ్లి చేస్తే ఒక కూతురుతోనే కాపురం చేసి మిగతా మంది చేయవా, సో నేటి నుండి నువ్వు క్షీణించిపోతావు అని చెప్పి చెప్తే పాపం మొదటి మొగ మొగతనం పోతే పదిహేను రోజులు వీక్ అయిపోయి పదిహేను రోజులు మళ్ళీ ఇదవుతాడు. అప్పుడు శివుణ్ణి ప్రార్థించడం వల్ల రోహిణి వెళ్ళి శివుణ్ణి ప్రార్థిస్తుంది, నా మొగుడిని ఇట్లా అన్యాయం జరిగిపోయింది బాబోయ్ నువ్వే రక్షించంటే, ఏం భయపడకా, మొత్తం నపుంసకుడు కాడు, ఓ పదిహేను రోజులు నేను ఎత్తిని పెట్టుకుని వెలుగునిస్తాను అని అలా అన్నట్టు. అందుకే శివుడి నెత్తి మీద అర్ధచంద్రాకారం మాత్రం ఉంటుంది. పదిహేను రోజులు శివుడి కృప వల్ల అతనికి వెలుగు వస్తుందని. అంటే అలాగా పాపం వీళ్ళ జీవితంలో ఏంటంటే సంసార జీవితం కొంచెం గందరగోళంగా ఉంటుందన్నమాట, అయోమయంగా ఉంటుంది. అంటే ఆ నపుంసకత నపుంసకతం కాదు, వీళ్ళకి సంతానాలు కూడా ఉంటారు. కాకపోతే ఏదో తెలియని గ్యాప్ వాళ్ళిద్దరిలో మెంటల్గా వచ్చి కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది కొంచెం అవ్వడానికి కూడా ఛాన్సెస్ అనేవి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంటాయి.
ఓకే.
ఇకపోతే వీళ్ళు వీళ్ళకి మనం పొరపాటున కూడా వీళ్ళకి అంటే మనం జనరల్గా ఒక స్నేహితుడు స్నేహితుడుగా వీళ్ళు చాలా మంచివాళ్లే, నమ్మక ద్రోహం చేయరు. కానీ స్నేహితులుగా ఉండకూడని గుణం ఒకటి ఉంటుంది వీళ్ళకి. ఏంటంటే వీళ్ళ దగ్గర మనం మన స్నేహితుడు అనుకునే వాళ్ళకి మనం ఏం చేస్తామంటే మన విషయాలన్నీ బయట పెడతాం.
ఓ
పొరపాటున కూడా వీళ్ళ దగ్గర బయట పెట్టద్దు. పెడితే అది నీకు తెలుసా, వాడు ఇలా అట, షో ఎవరికి చెప్పకు నాకు ఒట్టేసి చెప్పాడు సుమా అని ఎదుటి చెప్పేస్తారు. హారి ఇది చెప్పకూడదు చెప్పదని ఉండదు, అది చెప్పేస్తే ఇప్పుడు వీళ్ళు ప్రశ్నించి ఎదుటి వాళ్ళ నుంచి ఆన్సర్ వస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో.
చాలామంది చెప్తా ఉంటారు కదా, మేము పొట్టలో దాచుకోలేము బయట కక్కేస్తూ ఉంటామని.
అమ్మ అమ్మ అలాగా పాపం వీళ్ళు అని ఆడదాని నోట్లో నువ్వు గురించి తాగదు అంటుంటారు. అలాగే ఆడవాళ్ళకి చెప్పొద్దని కొంతమంది అలా అంటుంటారు సామెత. అలాగా వీళ్ళు మగవాళ్ళు కూడా అరే వాడు నాకు ప్రామిస్ చేశాడు, అది ఎవరికి చెప్పకు, నీకు విషయం చెప్తా అని చెప్పేస్తారు పాపం. అంటే నేను చెప్పడం వల్ల వాళ్ళకి కీడు జరుగుతుందని అనుకోరు, పాపం చెప్పాలనిపిస్తుంది అంతే, చెప్పేస్తూనే ఉంటుంటారు.
ఓకే,
వీళ్ళు లేదు కాబట్టి అదొకటి. తర్వాత వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ కూడా fifteen days positive energy, fifteen days negative energy. So వీళ్ళకి తప్పు చేసిన వాళ్ళని క్షమించబుద్ధి కాదు, దండించేదాకా నిద్రపోరు. దండించిన తర్వాత కుళ్ళిపోతూ ఉంటారు వీళ్ళు. అంటే అనవసరంగా వాడిని కొట్టించానా, ఈ చిన్న విషయంలో ఎందుకు నేను వదులుకోలేకపోయాను, అనవసరంగా నేను ఇచ్చేసాను అని బాధపడుతుంటారు.
క్షమిస్తే బాగుండు కదా.
కొన్ని కొన్నిసార్లు ఎదుటివాడికి శిక్ష వీళ్ళ వల్ల ఎక్కువ జరిగిందనుకోండి, వీళ్ళు శిక్షించుకునేదాకా గుణం కూడా ఉంటుంది వీళ్ళకి. అర్థమైందా?
కష్టమే అది కొంచెం.
ఇప్పుడు పెళ్ళాన్ని కొట్టినా కూడా అనవసరంగా దాన్ని కొట్టేశాను ఇవాళ బా అని పాపం దాని చెంప మీద కొట్టాను చిచి అని అద్దంలో చూసుకుని తన చెంప మీద కొట్టుకుంటాడు అద్దొచ్చేదాకా. వీళ్ళు మళ్ళీ పెళ్ళాన్ని బతిమలాడేటప్పుడు వీళ్ళు చెప్తారు, చూడవే నీ కొట్టేందుకు నేను చూడు ఎలా కొట్టుకున్నాను చూడు అంటారు. అంటే అంత బాధపడతారు. వీళ్ళకి సెన్సిటివ్ మెంటాలిటీ అదొకటి ఉంటుంది.
ఓ
ఇది ఇది టోటల్గా ఇలాంటి వాళ్ళు ఉంటారని చెప్పి నేను చెప్పడం జరిగిందండి.
ఫిబ్రవరిలో అయితే మనం అంటే ఎగ్జాంపుల్ కోసం ఏమన్నా సెలబ్రిటీస్ కానీ విఐపీస్ కానీ ఈ ఫిబ్రవరి మంత్లో పుట్టిన వాళ్ళు ఉన్నారా?
ఉన్నారండి, చాలామంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు. నేను కొన్ని ప్రముఖులు చెప్తాను. డాక్టర్ రాజశేఖర్ హీరో, అతను
అవును, ఆయన మాట కరుగ్గా ఉంటుంది కానీ మనసు చాలా మంచిదని వింటూ ఉంటాం.
మనసు చాలా వెన్నా అసలు అని వింటుంటాం మనం. తను కూడా ఎన్నో దాన ధర్మాలు చేసేస్తుంటాడు పాప, హెల్పింగ్ నేచర్ ఉంటుంది. దానివల్ల కొన్ని కొన్ని సినిమాలు తీసి అవి తీసి కొన్ని మంచికి పోయి ఆస్తులు కూడా చాలాసార్లు అమ్మేసుకోవడం, నష్టపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది.
ఎస్,
వాళ్ళ దగ్గర దాపరికం అనేది ఉండదు చూసారా. అచ్చా, ఏదైనా మీటింగ్ అవుతున్నా చూడండి, సినిమా యాక్టర్స్ అందరు మీటింగ్ అవుతుంటే అక్కడ చిరంజీవిను మోహన్ బాబులు అందరు కలిసి ఒకసారి మాట మంచి ఏమో బయట చెప్పాలి, చెడేమో చెవులో చెప్పాలంటుంటే ఆ చెడు చెప్తే నువ్వు అవుతుందని గబక్కన మైక్ గుంజుకుని స్టేజ్ ఎక్కేసి ఇట్టెట్ అవుతుంది నేను ఆ రోజు అది చెప్పి ఇది చెప్పని బయటకు వచ్చి చెప్తే ఎంతమంది శత్రువులు లేరండి.
అవును
యథార్థవాదే శత్రువు అన్నట్టుగా ఎంతోమందికి రాజశేఖర్ అంటే కొంచెం కడుపు మడుతుంటుంది. ఎందుకంటే వీళ్ళకి పెద్ద నుంచి గౌరవించడు, అడిగేస్తాడు గట్టిగా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడు అని పాపం అన.
అవును
అలాగే రెండో వ్యక్తి బాగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే కేసీఆర్ గారు, రాజకీయ నాయకులు కేసీఆర్. కేసీఆర్ కూడా అంటే నేను అన్నాను అందానికి చాలా ప్రిఫరెన్స్ ఇచ్చాను. అందం ఉందా అంటే అందం కాదు, అక్కడ అట్రాక్షన్ ఉంటాడు మనిషిలో.
అవును
నలుగురిలో అతను ఒక స్పెషల్ అట్రాక్టివ్ పర్సన్,
అవును, వెయ్యి మంది ఉన్నా ఆయన స్పెషల్ పర్సన్గానే ఉంటారు.
ఒక సపరేట్. తర్వాత మాటలు కూడా చెలోక్తితో అట్రాక్ట్ చేస్తాడు. పత్రికా విలేకరులో ప్రెస్ మీట్ పెట్టినా వేరే వాళ్ళు ఎవరు పెట్టినంత కామెడీగా ఉంటుంది, చాలా చాలా గమ్మత్తుగా మాట్లాడుతుంటారు.
అవును,
అదొకటి ఉంటుంది. దాన గుణాలు కూడా చాలా బాగా, ఆధ్యాత్మిక కూడా బాగా చాలా బాగుంటుంది కేసీఆర్లో కూడా. అలా కాకుండా అంటే ఈ రాజశేఖర్ కాకుండా ఇంకొకతను చాలా top most Guinness book record గ్రహీత బ్రహ్మానందం గారు.
చాలా చలోక్తిగా మాట్లాడతాడు, మహాకవి, రచయిత.
అవును,
ఆయనకు అన్నీ ఆయనలో ఉన్న గుణాలు మామూలు కాదు, నేను చెప్పిన గుణాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఆయన బయటికి దానివాడు ఉండడు, బయటికి దాని ఇచ్చే తక్కువ ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే అది చూసి అందరూ అవసరం లేని వాళ్ళు కూడా వచ్చి మా బాగుందని ఎంబడబడతారేమో అని కొన్ని ఇంపార్టెంట్ దాని, కానీ లోపాయికారిగా గుప్తదానాలు కూడా బ్రహ్మానందం చాలామందికి ఇస్తాడని తెలుసు. కానీ కొంతమంది బయటికి ఎక్స్ప్రెస్ కార్డు కాబట్టి తెలియక పిసినారనుకుంటాడు, కానీ కాదు, లోపాయికారిగా పాపం చాలా చేస్తాడు.
అంతమందికి తెలీదు,
కవితా హృదయుడు, అర్థమైందా లేదా? సో తనకి నచ్చందుంటే కూడా అందరిలో విడమ అడిగేస్తాడు. ఇంకోటి హీరో కృష్ణ గారి భార్య విజయ నిర్మల్ గారు, ఆవిడ కూడా పాపం మనసులో దాపరికంగా ఉండదు, అడిగేస్తుంది, కడిగేస్తుంది స్ట్రిక్ట్గా, అర్థమైందా లేదా? ఆవిడ చాలా ఎంతమందికి దాన ధర్మాలు చేసిందండి, ఎంతోమంది లిఫ్ట్ ఇచ్చిందండి విజయ నిర్మల్ గారు.
అవును,
ఆవిడ చాలా దేవత. పైకి మన కృష్ణనే అంటాం కానీ ఆవిడకి వెనకాతల ఆవిడ కూడా చాలా త్యాగమయ జీవితాలు. పాపం ఆవిడ కూడా పాపం కొంచెం సంసారం కొంచెం బాధ, అంటే ఒక పెళ్ళి కొడుకుతో పాటు వదిలేసి తన కొడుకు సరిగా వెనక కొంచెం దాంపత్యంలో ఇలా చెప్పాను రెండు మూడు పెళ్ళిళ్ళు కావడం కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి.
ఇబ్బందులు పడ్డారు.
ఇకపోతే ఇంకొక అతను ఉన్నాడండి, ఎవరంటే మంచి టాప్ మోస్ట్ హీరో, అందరినీ నవ్విస్తూ ఫ్యామిలీలో ఒక మెంబర్గా ఉండేటట్టు నాని. నాని చాలా క్యూట్ పర్సన్, అంటే సహజ నటుడు అని బిరుదు, Natural star Nani.
అవును అవును, natural star.
అతను కూడా చాలా ఉంటాడు. ఇంకోటి ఏంటంటే ఢీ జోడీలో ఉంటుంది సదా, వెళ్ళవయ్యా వెళ్ళు అంటుంటుంది సరే Heroine.
Right right heroine.
ఆమె కూడా చాలా బోలాబల్, సాఫ్ట్, మంచి అట్రాక్టివ్ పర్సన్. తను కూడా ఎన్నో పాపం పోగొట్టుకుంది, ఛాన్సెస్ పోగొట్టుకుంది, డబ్బును పోగొట్టుకుంది. పాపం తన ఉంటే ఎవరికొకరు హెల్ప్ చేస్తూనే ఉంటుంది. ఆ హెల్పింగ్ నేచర్ గుణం తనకు కూడా చాలా చక్కగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి వాళ్ళు కాకుండా ఇంకా చాలామంది ఉంటారు, చెప్తూ పోతే మనకి టైం సరిపోదండి. అయితే ఇంకొకటి అంటే కాజల్, కాజల్ కూడా ఆవిడ కూడా మంచి ఫిబ్రవరిలో పుట్టి, ఇలాంటి వాళ్ళు కొంతమంది టాప్ లెవెల్లో ఉంటారండి.
ఫిబ్రవరిలోనే పుట్టారు. రైట్. సో మరి అంటే మంచిగా ఉంది, బాగానే ఉంది, బట్ ఏదైనా
కానీ ఇక్కడ ఇంకోటండి మీకు మధ్యలో చెప్తున్నాను, మంత్ కాకపోయినా ఈ యొక్క చంద్ర లక్షణాలు కలిగిన వాళ్ళలో ఒక పొలిటీషియన్ కూడా ఉన్నాడు, పవన్ కళ్యాణ్.
ఓకే.
బుక్కులు చదువుతాడు, దాన ధర్మాలు చేస్తాడు, పొలిటికల్ లీడర్ ఉంటాడు. ఎందుకండి అంటే అతనికి నెంబరు కూడుకుంటే మాత్రం టూ వస్తుంది.
ఓహో. సో మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఓన్లీ నెంబర్ గురించి మాత్రమే, లేకపోతే మనం మంత్ గురించి మాత్రమే కాదు, ఉన్న మెయిన్ పాయింట్స్ తీసుకుని చెబుతున్నాం కాబట్టి
ఆ లక్షణ నెంబర్లో ఉన్న లక్షణాలు. ఎస్, కాబట్టి కామన్గా ఉన్న చంద్రుడి లక్షణాలు అలాంటి వాళ్ళకు కూడా ఉంటాయని చెప్పడం.
ఉండే అవకాశాలు ఉన్నాయి. చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో ఇప్పుడు అంతా మంచిగా ఉందనుకోండి, ప్రాబ్లమే లేదు. బట్ కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉంటే మరి వాళ్ళు ఎటువంటి జాతిరత్నం ధరించాలి, వాళ్ళు ఏ దిక్కు ఫాలో అవ్వాలి, లైక్ లక్కీ నెంబర్ ఏంటి, సో రకరకాల సందేహాలు ఉంటాయిగా.
Yes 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 ఉంటాయి. అయితే వీళ్ళకి ఏంటంటే వీళ్ళ లక్కీ నెంబర్లు వచ్చి two five seven nine lucky numbers. అంటే out of nine numbers two five seven nine numbers చాలా మంచివి. వీళ్ళు ధరించాల్సిన రత్నం ఏంటంటే మంచి పింక్ షేడ్లో ఉన్న ముత్యం కానీ, లేకపోతే స్కై బ్లూ కలర్ షేడ్తో ఉన్నటువంటి మూన్ స్టోన్ కానీ, ఈ రెండిట్లో ఏది వేసినా కూడా వీళ్ళకి మంచి పవర్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఇవి వాడాల్సింది వెండిలో, బంగారంలో మాత్రం వేసుకోకూడదు. మెడలో లాకెట్లా వేసుకుంటే బెస్ట్.
Okay
పింక్ ముత్యం కానీ, లేకపోతే స్కై బ్లూ కలర్లో ఉన్నటువంటి మన మూన్ స్టోన్ కానీ లాకెట్లా వేసుకుని మండే రోజు వేసుకుంటే మంచిది. వీళ్ళకి అదృష్ట దిక్కు ఉత్తరం ఒకటి, పడమర ఒకటి, నార్త్ అండ్ వెస్ట్ డైరెక్షన్స్ చాలా మంచిది. వీళ్ళు పొరపాటున కూడా వేసుకోకూడని కలర్లు అంటే వీళ్ళకి కూడా కొంచెం పాపం నలుపు రంగు పెద్దగా అచ్చిరాదు, డార్క్ బ్లూ కలర్ ఒకటి అచ్చిరాదు. ఈ రెండు కలర్కి దూరంగా ఉంటే వీళ్ళకి చాలా మంచిది. వీళ్ళు ఎక్కువగా శివుణ్ణి కానీ దుర్గాదేవిని కానీ ఎంత ఎక్కువ కొలిస్తే అంత మంచిది.
okay
ఒకవేళ రుద్రాక్షలో కనుక ఏదైనా ధరించుకుంటే ద్విముఖి రుద్రాక్ష మంచిది చాలా, అది పెట్టుకున్నట్టయితే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు కులాలు మతాల వారీగా నేను రుద్రాక్షలు వేసుకోను అంటే రాళ్ళు అయితే ఎవరైనా వేసుకోవచ్చు, ఏ మతంలో వేసుకోవచ్చు.
right
ఒకవేళ కాదండి ఇంకేదైనా రెమెడీ ఉందంటే మాత్రం ఎవ్రీ మండే మండే కొంచెం తెలుపు రంగు వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వడం కానీ, బియ్యం దానం ఇవ్వడం కానీ, బియ్యం ఎవరికైనా దానం ఇవ్వడం, లేదా తెలుపు రంగు వస్త్రం దానం ఇవ్వడం, సోమవారాలు కొంచెం నాన్ వెజ్ తినకుండా ప్యూర్ వెజ్ తింటూ కొంచెం నిష్టగా పాటిస్తే వీళ్ళ లైఫ్లో చాలా రకాలైనటువంటి శుభ సంఘటనలు జరగడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఓకే,
ఓకే సో ఇప్పుడు మనకి సరైన జాతిరత్నం కావాలి అని అనుకున్నా, లేదంటే సరైన రుద్రాక్ష కావాలి అని అనుకున్నా, ఎందుకంటే మనకు బయట ప్లాస్టిక్లో చాలా దొరికేస్తున్నాయి, రైట్.
చాలా దొరుకుతాయి,
సో మనం ఎప్పుడు చెప్పేదే సిక్స్ జేవిఆర్ అనేది ఒక మ్యూజియం కాబట్టి ఎల్బీ నగర్లో ఉన్న సిక్స్ జేవిఆర్ మ్యూజియంని సందర్శించినట్లయితే మన వ్యూవర్స్కి కావాల్సిన, ప్రేక్షకులకు కావాల్సిన అసలు సిసలైన జాతిరత్నం మీకు కావాల్సిన సైజులో, ఆకారంలో, అండ్ మీన్స్ షేప్లో మనకి సిక్స్ జేవిఆర్లో అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మార్కెట్ రేట్లతో కంపేర్ చేసుకుంటే సిక్స్ జేవిఆర్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్న మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎందుకు అలా అనేది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. మీరు ప్రీవియస్ వీడియో కనుక ఒకసారి మీరు చూసినట్లయితే డైరెక్ట్గా మైన్స్ నుంచి సిక్స్ జేవిఆర్ షోరూమ్కి ఈ జాతిరత్నాలు అనేవి రావడం జరుగుతుందండి. మధ్యలో ఎవ్వరు ఆ దళారులు కానీ బ్రోకర్స్ గారు ఉండరు కాబట్టి, అలానే షోరూమ్ ప్రైజెస్ కావచ్చు, ఏసీ ప్రైజెస్ కావచ్చు, ఇవేమీ ఉండవు కాబట్టి అసలైన ధరకే మీ వరకు రావడం జరుగుతుంది. అండ్ అందువల్లనే గత ముప్పై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు మార్కెట్లో ఉండగలుగుతున్నారు కూడా, రైట్? ఏమంటారండి?
అంతే.
అంటే చాలామందికి ఇది సర్టిఫైడ్ ఇస్తారా లేదా అనే డౌట్ కూడా ఉంటుంది.
Six JVR వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేట్ మీరు ఆల్ ఓవర్ ఎక్కడ చూసుకున్న వరల్డ్ వైడ్గా మీరు ఎక్కడ దాన్ని చెక్ చేసుకున్నా సేమ్ రిజల్ట్ వస్తుంది. ఒకవేళ ఆ రిజల్ట్ కాదు అని అనుకుంటే మీకు మనీ రిటర్న్ కూడా ఇస్తారు.
మనీ రిటర్న్. అయితే అంత స్టాండర్డ్ రిపోర్ట్ రావడం కారణం ఏంటంటే మా దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్తో పాటు మంచి మంచి ట్రైన్డ్ జమాలజిస్టులు కూడా ఉన్నారు.
పరికరాలు ఉన్నాయి, రైట్ రైట్.
దానివల్ల రిపోర్ట్ కరెక్ట్గా వస్తుంది.
ఒకసారి వీళ్ళు కనుక అంటే వ్యూవర్స్ ఎవరైతే అసలు సిసలైన జాతిరత్నం కావాలని అనుకుంటే ఒకసారి మన మ్యూజియంని విజిట్ చేస్తే సరిపోతుందండి.
ఎస్,
అన్ని రకాల సందేహాలకి చెక్ పెట్టేయచ్చు.
చెక్ పెట్టేసి.
అండ్ ఒకవేళ మీరు హైదరాబాద్ వాస్తవ్యులు కాకపోయినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే డైరెక్ట్గా లక్ష్మీ గణపతిరావు గారే మీతో మాట్లాడతారు. మీకు మీ జాతకానికి సంబంధించిన జాతిరత్నాన్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మీకు కొరియర్ సర్వీసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
Yes
Thank you so much అండి. ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, ఏ జాతిరత్నాన్ని ధరిస్తే మంచిది, రైట్?
ఎస్.
చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. Thank you so much.